శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. శివరాత్రి హిందువులకు పెద్ద పండగ అని చెప్పవచ్చు. ఈ రోజు శివుడు లింగాకృతి పొందిన రోజు. అందుకనే శివరాత్రి రోజున దేశమంతా శివాలయాలలో శివ పూజలు చేస్తారు. ముఖ్యంగా శివరాత్రి పండుగ రోజున ఎట్టి పరిస్థితులలోనూ చేయకూడని కొన్ని పనులు ఉంటాయి. పొరపాటున మనం తెలియక ఆ తప్పులు చేస్తే జీవితంలో ఎన్నో కష్టాలను ఎదుర్కొంటారు. కాబట్టి శివరాత్రి రోజున చేయకూడని పనులు ఏమిటో ఇప్పుడు ఈ వీడియోలో క్లుప్తంగా మనం తెలుసుకుందాం. వీడియో ఫుల్గా చూడడానికి ప్రయత్నం చేయండి. శివరాత్రి రోజు ఉదయం సూర్యోదయానికి ముందుగానే నిద్రలేచి తలస్నానం చేసి శివుడిని పూజించాలి. ఎట్టి పరిస్థితులలోనూ సూర్యోదయం తర్వాత నిద్ర లేవకూడదు. ఇలా చేస్తే మీ ఇంటికి దరిద్రం పడుతుంది. అలాగే ఉదయం ఎనిమిది గంటలలోపు ఖచ్చితంగా శివాలయాన్ని దర్శించుకోవాలి. శివరాత్రి రోజున కనీసం చెంబుడు నీళ్లు అయినా స్వామికి అభిషేకం చేయాలి. శివుడికి అభిషేకం చేయాలంటే గేదె పాలను అస్సలు వాడకూడదు. శివ అభిషేకము కోసం కేవలం ఆవు పాలను మాత్రమే ఉపయోగించాలి. ఇక శివాలయంలో గర్భగుడిలోకి వెళ్ళే సమయంలో పురుషులు చొక్కా ధరించకుండా కండువా కప్పుకొని శివుడికి అభిషేకము చేయాలి. శివలింగముపై పాలు పోసిన తర్వాత నీళ్లతో ఖచ్చితంగా అభిషేకము చేయాలి. అలా చేస్తేనే సంపూర్ణ అభిషేక ఫలం దక్కుతుంది. మహిళలు శివుడికి అభిషేకము చేస్తున్న సమయంలో శివలింగాన్ని అస్సలు తాకకూడదు. అభిషేకము చేసే సమయంలో శరీరం నుంచి వచ్చే చెమటలు కానీ వెంట్రుకలు కానీ శివలింగంపై పడకుండా జాగ్రత్త పడాలి. శివాలయంలోకి మొగిలి పువ్వును తీసుకురాకూడదు. ఇది స్వామి వారికి సమర్పించకూడదు. పాలు ప్యాకెట్లను నోటితో కొరికి ఆ పాలతో శివుడిని అభిషేకము అస్సలు చేయకండి. నేరుగా పాల ప్యాకెట్తో శివుడికి అభిషేకము చేయకూడదు. పాలను ఒక గ్లాసులో పోసుకుని శివుడికి అభిషేకము చేయాలి. ఈ రోజున పేదలకు దానము చేస్తే చాలా మంచిది. ముఖ్యంగా శివరాత్రి రోజున ఎవరికైనా పేదవారికి తోటకూర దానము చేస్తే పుణ్యం లభిస్తుంది. శివపూజ చేస్తున్న సమయంలో స్టీల్ పాత్రలను అస్సలు వాడకండి. బదులుగా ఇత్తడి, వెండి, రాగి పాత్రలను ఉపయోగించండి. ఈ రోజు నలుపు రంగు దుస్తులను అస్సలు ధరించకూడదు. శివరాత్రి రోజున వెల్లి, ఉల్లి వంటి ఆహార పదార్థాలకు దూరంగా ఉండాలి. అలాగే ఈ రోజున కందిపప్పు మరియు గోధుమలు అస్సలు వాడకూడదు. శివరాత్రి రోజు మద్యము మరియు మాంసాహారాన్ని అస్సలు ముట్టుకోకూడదు. అలాగే శివలింగంపై కేతికి పువ్వులను సమర్పించకూడదు. అలాగే శివ పూజలో తులసి ఆకులను శివుడికి సమర్పించకూడదు. మహాశివరాత్రి పర్వదినాన పచ్చి మంచినీళ్లు కూడా తాగకుండా ఉపవాసం చేయాలన్న నియమం ఏమీ లేదని పండితులు సూచిస్తూ ఉన్నారు. శివరాత్రి రోజున తప్పనిసరిగా శివాలయానికి వెళ్ళాలి. ఈ రోజు ఓం నమః శివాయ అనే మంత్రాన్ని జపిస్తూ శివుడిని స్మరించుకోవాలి. శివరాత్రి రోజున శివుడికి సమర్పించే నైవేద్యాలలో పులిహోర ఖచ్చితంగా ఉండేలాగా చూసుకోవాలి. శివరాత్రి రోజున విభూది ధరిస్తే చాలా మంచిది. ఈ రోజున విభూది ధరించిన వారికి పరమేశ్వరుడు అనుక్షణం కాపాడుతూ ఉంటాడని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఈ రోజున కైలాసము నుండి నేరుగా భూమిపైకి శివుడు వస్తాడనే నమ్మకం. కాబట్టి శివరాత్రి రోజున ఎవరైతే శివాలయానికి వెళతారో వారి కష్టాలు లేకుండా శివుడు వరమిస్తాడట.
శివాలయంలో ప్రదక్షిణలు చేయకూడదు. ఈరోజు జుట్టు కత్తిరించుకోవడము, గోళ్ళు కత్తిరించుకోవడము, షేవింగ్ చేసుకోవడము లాంటి పనులను చేయకూడదు. శివరాత్రి రోజున భార్యాభర్తలు కలవకూడదు. ఇలా చేస్తే పాపాలు మూటకట్టుకుంటారట. శివరాత్రి రోజున ఉప్పు కొనకూడదు. శివరాత్రి రోజున ఉదయాన్నే లేచి తలస్నానం చేసి కొత్త దుస్తులు ధరించాలి. రోజంతా శివుడిని స్మరించుకుంటూ ఉండాలి. శివపూజ సమయంలో నుదుటిపై కుంకుమ బొట్టు తప్పనిసరిగా పెట్టుకోవాలి. మనసులో చెడు ఆలోచనలు రాకోకుండా చూసుకోవాలి. ఎవ్వరికీ కీడు కలగాలని అస్సలు తలుచుకోకూడదు. శివరాత్రి రోజున జిల్లేడు పూలతో శివుడిని పూజిస్తే తొందరగా కరుణిస్తాడని భక్తుల విశ్వాసం. జిల్లేడు పూలకు చాలా విశిష్టత ఉంది. శివుడిని పూజించిన ఈ పూలను మహిళలు తలలో పెట్టుకుంటే చాలా మంచి జరుగుతుందని నమ్మకం. ఈ రోజున శివుడికి బిల్వపత్రం సమర్పిస్తే చాలా మంచిది. శివుడికి బిల్వపత్రం సమర్పిస్తే శివుడు సంతోషించి మీరు ఏది కోరుకున్నా అది ఖచ్చితంగా నెరవేరుతుంది. పురాణాల ప్రకారము శివుడు మరియు పార్వతీదేవి సాయంత్ర సమయంలో భూమిపై సంచరిస్తూ ఉంటారని నమ్మకం. కాబట్టి శివపార్వతుల ఆశీర్వాదం పొందాలంటే శివరాత్రి రోజున సాయంత్ర సమయంలో పూజ చేసినట్లయితే ఈ పూజ వెయ్యి రెట్లు ఎక్కువ పుణ్యప్రాప్తిని ఇస్తుందని పండితులు చెబుతూ ఉన్నారు. అలాగే మహాశివరాత్రి నాడు ఖచ్చితంగా ఉపవాసము చేయాలని, చేస్తే పుణ్యం లభిస్తుందని శాస్త్రం పేర్కొంటోంది. కానీ అనారోగ్యంతో ఉన్నవాళ్ళు, చిన్నపిల్లలు, ముసలివాళ్ళు, గర్భిణీ స్త్రీలు ఉపవాసం చేయాలన్న నియమం ఏమీ లేదు. శివుడిని పూజించే ముందు తప్పనిసరిగా వినాయకుడికి నమస్కరించుకొని పూజ చేసుకోవాలి. శివరాత్రి రోజున ఓం నమః శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని కనీసం నూట ఎనిమిది సార్లు జపించండి. ఈ పరిహారం చేయడం ద్వారా మీ ఉద్యోగ వ్యాపారాలలో ఏమన్నా సమస్యలు ఉంటే వాటి నుండి ఉపశమనం లభిస్తుంది. శివరాత్రి రోజున తులసికోట దగ్గర నెయ్యి దీపం వెలిగిస్తే ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయని పండితులు చెబుతూ ఉన్నారు. ఈరోజు సాయంత్రం ఇంట్లో సాంబ్రాణి ధూపం వేస్తే మీ ఇంట్లో ఉన్న దుష్టశక్తులన్నీ బయటికి పోతాయి. శివరాత్రి రోజు ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా జాగరణం చేయాలి. ఇలా చేయడం వల్ల భక్తుల కోరికలన్నీ నెరవేరుతాయని పండితులు అంటూ ఉన్నారు. శివరాత్రి జాగరణం చేసేవారు శివరాత్రి ముగిసే వరకు నిద్రపోకుండా శివుడిని తలుచుకుంటూ ఉండాలి. అలా కాకుండా సినిమాలు, పాటలు వింటూ చేస్తే గనక మీ జాగరణకు ఫలితం ఉండదు. శివరాత్రి రోజున రోజంతా అన్నం ముట్టుకోకుండా ఉపవాసము చేస్తే సాయంత్రం శివయ్యను దర్శించుకొని పాలు మరియు పండ్లు తినాలి. మరుసటి రోజు ఇంట్లో ఉదయం దేవుడి ముందు దీపం పెట్టి పూజించిన తర్వాత శాకాహార భోజనం చేస్తే ఉపవాసాన్ని విడవాలి. అంతేకాని శివరాత్రి అయిపోయింది కదా అని మాంసాహారము తింటే చేసిన ఉపవాస దీక్ష ఫలితం అస్సలు దక్కదు. సో ఫ్రెండ్స్, చూశారు కదా శివరాత్రి రోజు ఎటువంటి పనులు చేయాలి, ఎటువంటి పనులు చేయకూడదు అని. ఈ వీడియో మీకు ఉపయోగకరమైనది అని అనిపిస్తే దయచేసి ఒక లైక్ చేయండి. అలాగే ఇంకా నలుగురికి షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మమ్ము సపోర్ట్ చేయండి.